ఏ ఒకట్రా, నువ్వు పాపం చేయకుండా ఉండాలంటే ప్రేయర్ చేయి చాలు, ఆటోమేటిక్గా డెవిల్ పారిపోతుంది, సరేనా? నేను టుమారో కాల్ చేస్తా, బాయ్.
ఏంటి బైబిల్ తప్పు చెప్తున్నావు?
నేనా?
హా నువ్వే. పాపం చేయకుండా ఉండాలంటే కావాల్సిన ప్రేయర్ కాదు, బైబిల్.
హలో, నేను చెప్పిన దానికి రిఫరెన్స్ ఉంది.
నేను చెప్పిన దానికి కూడా రిఫరెన్స్ ఉంది.
అన్నయ్య, పాపం చేయకుండా ఉండాలంటే కావాల్సింది ప్రేయర్ కదా?
బైబిల్ కదన్నయ్య?
No prayer, no prayer, no prayer.
No Bible, no Bible, no Bible.
No Bible.
ఇద్దరూ రాంగ్.
అదేంటన్నయ్య,
అదేంటన్నయ్య?
అందుకే బైబిల్ ఎలా చదవాలో అర్థం కావాలి.
Four W formula use చేసి చదివితే బాగా అర్థమవుతుంది కదన్నయ్య.
ఎగ్జాక్ట్లీ.
నీకెలా తెలుసు?
ఆ రోజు మీరు మిస్ అయ్యారుగా.
అన్నయ్య, మాకు కూడా మెసేజ్ చెప్పన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఇంకొకసారి మెసేజ్ మిస్ అవ్వమన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్.
ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్.
ఓకే ఓకే సరే.
అన్నయ్య, వన్ అవర్లో అన్నీ అరేంజ్ చేస్తాం, మీరు రెడీ అయిపోండి.
బైబిల్ చదవటానికి four W formula. First W where. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడు వచనం ప్రకారం దేవుని వాక్యం కొంత ఇచ్చట కొంత అచ్చట మనకు ఉంటుంది. కాబట్టి ఒక సందర్భం గురించి ఎక్కడెక్కడ దేవుడు మాట్లాడారో ఆ సందర్భాలన్నీ మనం తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్కి పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలని దేవుడు చెప్పిన వచనాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మనం చూస్తే, పాయింట్ నెంబర్ వన్, కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండు ప్రకారం పాపం చేయకుండా ఉండాలంటే హృదయంలో వాక్యం ఉంచుకోవాలి. పాయింట్ నెంబర్ టూ, మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటి ప్రకారం పాపం చేయకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. పాయింట్ నెంబర్ త్రీ, ఆదికాండం నాలుగు ఏడు ప్రకారం పాపం చేయకుండా ఉండాలంటే సత్క్రియలు చేయాలి. పాయింట్ నెంబర్ ఫోర్, మొదటి యోహాను ఐదు నాలుగు ప్రకారం పాపం చేయకుండా ఉండాలంటే విశ్వాసం ఉండాలి. ఇలా చూసుకుంటూ వెళ్ళి పాపం చేయకుండా ఉండాలంటే దేవుడు ఏమేమి చెప్పారో అన్నీ కన్సిడర్ చేసుకోవాలి. సెకండ్ డబ్ల్యూ who అంటే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో చూసుకోవాలి. అనగా దేవుడు దెయ్యంతో మాట్లాడుతున్నారా, దెయ్యం దేవుడితో మాట్లాడుతున్నాడా, మనుషులు దేవునితోనా, దేవుడు మనుషులతోనా, దేవుడు దూతలతోనా, దూతలు దేవునితోనా, ఇలా చూసుకోవాలి. లేదంటే మత్తయి నాలుగు ఆరులో దెయ్యం క్రీస్తుతో కొండ మీద నుంచి దూకే అనే వాక్యం నాకేనేమో అని దూకేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ప్రతి రెఫరెన్స్ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారో చూసుకోవాలి. ఇకపోతే థర్డ్ డబ్ల్యూ when, దేవుడు మాట్లాడే సందర్భం అది ఏ కాలానికి సంబంధించింది, అది present or past or future అనేది చూసుకోవాలి. ఎగ్జాంపుల్కి కన్యక గర్భవతి కుమారుని కనును, అది జరిగిపోయింది, కానీ అది చూడకుండా ఇంకా జరుగుతుందని వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేనే ఆ కన్యకని, నేనే ఆ యేసుక్రీస్తుని అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. Because అది పాత నిబంధన, కొత్త నిబంధన, ఆ వచనం ఎప్పటిది అని చూడట్లేదు. కాబట్టి ఇలాంటి వారు కూడా ఉన్నారు. సో బైబిల్ చదివేటప్పుడు వెన్ అనగా అది ఏ కాలానికి సంబంధించిందో చూడాలి. ఇక లాస్ట్ డబ్ల్యూ వై, దేవుడు ఎందుకు ఆ సందర్భం చెప్పారనేది ఆలోచించాలి. ఎగ్జాంపుల్ కి యేసుక్రీస్తు వారిని ఒక చోట యూదా గోత్రపు సింహంతో పోలుస్తారు, మరొక చోట గొర్రెపిల్లతో పోలుస్తారు. ఎందుకని ఆలోచించి ఆ వచనాల భావాలు మనం చూడాలి. మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, చూడండి. ఇంకా ఎవరికైనా ఫాస్ట్గా నేర్చుకోవాలని ఉంటే మన దగ్గర జరిగే బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వమని చెప్పండి.
అన్నీ అరేంజ్ చేసాం అన్నయ్య, స్టార్ట్ అవుదామా?
అన్నయ్య ఏం మెసేజ్ చెప్తున్నారు?
అన్నయ్య, దేవుడు ఉన్నారా లేదా అనే డిస్కషన్ పెడదామా?
మన.